అసలు అరుణాచల క్షేత్రం ఎలా ఏర్పడింది? మొట్టమొదటిసారిగా అరుణాచల గిరిప్రదక్షిణ ఎవరు చేశారు? ఎన్ని ప్రదక్షిణలు చేస్తే మోక్షం కలుగుతుంది అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే ఈ విషయాలన్నిటికీ మీకు క్లారిటీ వచ్చేస్తుంది.
వీడియో
చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేసేయండి. ఒకసారి సృష్టి అనంతర కాలంలో బ్రహ్మదేవుడు మరియు విష్ణుమూర్తి మధ్య ఎవరు గొప్పవారు అనే వివాదం జరిగింది. అప్పుడు బ్రహ్మదేవుడు, నేను సమస్త సృష్టికి మూలం, నా వల్లే లోకాలు జీవులు ఉద్భవించాయి అని చెప్పాడు. దానికి విష్ణువు, నేను రక్షించకపోతే సృష్టి నిలవదు, అందుకే నేనే గొప్పవాడిని అని చెప్పారు.
ఇద్దరి
ఇద్దరి మధ్య తగువు మరింత పోటాపోటీగా పెరిగింది. అప్పుడు విశ్వసాక్షి అయిన మహాదేవుడు మధ్యలోకి ప్రవేశించి అనిర్వచనీయమైన రూపాన్ని ప్రదర్శించాడు. సమయంలో శివుడు ఒక అనంత జ్యోతిర్లింగం రూపం ధరించాడు. ఆ జ్వాల ఆకాశాన్ని తాకుతూ పాతాళాన్ని దాటి అంతం కాని అగ్ని శిఖరంలా కాంతులు విరజిమ్మింది. అప్పుడు శివుడు, మీరిద్దరూ నిజంగా శ్రేష్టత తెలుసుకోవాలి అనుకుంటే నా ఈ జ్యోతిర్లింగానికి ఆది అంతం కనుక్కోండి అని చెప్పాడు. అప్పుడు బ్రహ్మదేవుడు వెంటనే హంసరూపం ధరించి ఆకాశంలోకి ఎగిరిపోయాడు. విష్ణువు వరాహ రూపంలో పాతాళానికి వెళ్ళాడు. కొన్ని వేల సంవత్సరాలు వెతికినా కూడా వారిద్దరికి ఆది అంతం కనుక్కోలేకపోయారు. ఇప్పుడు విష్ణువు తిరిగి వచ్చి తన పరాజయాన్ని అంగీకరించి ఈ జ్యోతికి అంతు లేదని, నేను తల్లడిల్లాను, మహాదేవుడే శ్రేష్ఠుడు అని వినమ్రంగా చెప్పాడు. కానీ బ్రహ్మదేవుడు తన గర్వం వదలకుండా, నేను ఆ శిఖరాన్ని చూశాను, ఒక కేతకీ పుష్పం సాక్షిగా కూడా ఉంది అని అబద్ధం చెప్పాడు. అప్పుడు శివుడు కోపంతో బ్రహ్మదేవునిపై శాపం పెట్టాడు. నీకు భూమిపై ఆలయాల్లో ఎప్పటికీ కానీ పూజలుండవు అని శపించాడు. అలాగే కేతకీ పుష్పానికి కూడా శివుడు శాపం పెట్టాడు, ఇకపై నిన్ను ఎవరు శివార్చనలో ఉపయోగించకూడదు అని. అలా శివుడు కేతకీ పుష్పానికి బ్రహ్మదేవుడికి శాపం విధించాడు. అయితే విష్ణువు నిజం చెప్పడం వలన విష్ణువును శివుడు ఆశీర్వదిస్తూ, నీ సత్యవచనం వల్ల నీవు శాశ్వతంగా పూజించబడతావు అనే వరాన్ని ప్రసాదించాడు. ఆ తర్వాత జ్యోతిర్లింగం భూమిపై శాంతించి అరుణాచల పర్వతంగా స్థిరపడింది. అప్పుడు శివుడు అరుణాచల పర్వతం యొక్క విశిష్టాన్ని చెబుతూ, ఈ పర్వతాన్ని ఎవరైతే దర్శిస్తారో వారికి పుణ్యం కలుగుతుంది. అలాగే దీని చుట్టూ ప్రదక్షిణ చేసేవారికి నేను సాక్షాత్కారం ఇస్తాను. అలాగే యజ్ఞాలు, హోమాలు, తపస్సు చేసిన ఫలితమంతా ఈ గిరి ప్రదక్షిణలోనే ఉంటుంది అని చెప్పాడు. ఆ మహిమ విన్న విష్ణువు మొదటిసారిగా స్వయంగా గిరి ప్రదక్షిణ చేశాడు. ఆయన వరాహ రూపంలో పర్వతాన్ని చుట్టి, ఓ మహాదేవ, నీ మహిమ అనంతం అని సుత్తిస్తూ పాదయాత్ర చేశాడు. ఆ ప్రదక్షిణ ఫలితంగా ఆయనకు శివుని కృప లభించి విశ్వపాలనలో మరింత శక్తిని సంపాదించాడు. దీని వలన అరుణాచల గిరి ప్రదక్షిణ ఆచారం ప్రారంభమై తరువాత దేవతలు, ఋషులు, యోగులు, సన్యాసులు, మనుషులు కూడా దానిని ఆచరించారు. గిరి ప్రదక్షిణ అనేది కేవలం ఒక ప్రదక్షిణ మాత్రమే కాదు, అది అహంకారానికి చుట్టూ తిరుగుతూ దానిని కరిగించుకోవడం. అలాగే భౌతిక శరీరం పాదయాత్ర చేస్తే మనసు శివస్వరూపానికి లీనమవుతుంది. పర్వతం స్వయంగా మహాదేవుని రూపం కాబట్టి దానిని చుట్టడం అంటే శివుని చుట్టూ ప్రదక్షిణ చేయడం అని అర్థం. అంతేకాకుండా స్కంద పురాణం ప్రకారం ఒకసారి గిరి ప్రదక్షిణ చేస్తే యజ్ఞం చేసిన ఫలితం వస్తుందట. అలాగే రెండుసార్లు చేస్తే రాజసూయ యజ్ఞం చేసిన ఫలితం వస్తుంది. లేదా 3 సార్లు ఈ అరుణాచల గిరిప్రదక్షిణ చేస్తే అశ్వమేధ యజ్ఞం చేసినంత ఫలితం వస్తుంది. 4 సార్లు చేసిన వారికి సకల పాప విమోచనం పొందుతారు. ఇలా గిరి ప్రదక్షిణకు అపారమైన ఫలితాలను వివరించబడ్డాయి. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో అరుణాచల శిఖరంపై మహాదీపాన్ని వెలిగిస్తారు. అది శివుడి అనంతర జ్యోతి రూపాన్ని సూచిస్తుంది. ఆ రోజున లక్షలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తారు. దీపాన్ని దర్శించడం, గిరి ప్రదక్షిణ చేయడం మోక్షానికి దారి తీస్తుంది అని భావిస్తారు. ఇప్పటికీ కూడా ప్రతి పౌర్ణమి రోజున, ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి నాడు లక్షలాది మంది భక్తులు అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తారు. కొందరు నడుస్తూ, కొందరు దండ ప్రమాణాలతో, కొందరు మౌనంగా జపం చేస్తూ ప్రదక్షిణ చేస్తారు. అందరూ ఒకే విశ్వాసంతో arunachalam స్వయంగా శివుడు అని భావించి యాత్ర చేస్తారు. అందువల్ల అరుణాచల గిరి ప్రదక్షిణ మొట్టమొదటిగా విష్ణుమూర్తి చేశారు. ఎందుకంటే ఆయన శివుని అనంతర జ్యోతి మహిమను గుర్తించి కృతజ్ఞతతో భక్తితో పర్వతానికి ప్రదక్షిణ చేశారు. ఆ రోజు నుండి ఇది దేవతలు, ఋషులు, భక్తులు అందరూ అనుసరించే పవిత్ర ఆచారంగా మారింది. ఈ స్టోరీ మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించి మొదటిసారి విని ఉంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.